నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి బస్టాండ్ ప్రయాణ ప్రాంగణంలో స్వచ్ఛభారత్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచార్య పాల్గొని బీజేపీ కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బందితో కలిసి బస్టాండ్ ఆవరణలో నెలకొన్న దుర్గంధాన్ని శుభ్రం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆచార్య మాట్లాడుతూ స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని 9 సంవత్సరాల క్రితం గాంధీ జయంతి నాడు నరేంద్ర మోదీ ప్రారంభించడం జరిగిందని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటామని, అందుకోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. కల్వకుర్తికి సుమారు 10 కోట్ల రూపాయలు స్వచ్ఛభారత్ పేరు మీద వచ్చాయని, పారిశుధ్య కార్మికులు లేకపోతే దేశం రోగాల బారిన పడేదని, తక్కువ జీతంతో పనిచేసి మన ఆరోగ్యాలు కాపాడుతున్న వారిని గౌరవించాలని వారి కాళ్లు కడిగి నరేంద్ర మోదీ సన్మానం చేశారని గుర్తు చేశారు. వీరి సేవలకు ఎంత ఇచ్చినా ఏం చేసినా తక్కువే అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కల్వకుర్తి మున్సిపల్ పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు.
పక్షం అని భారతదేశ వ్యాప్తంగా భారత ప్రభుత్వం మరియు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్లో స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తల్లోజు ఆచార్యన్న గారికి, మీ వివిధ నాయకులకు, నా తోటి మున్సిపాలిటీ కమిషనర్ గారి కార్యక్రమానికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఏఈ గారు శివ గారికి మరియు మున్సిపల్ సిబ్బంది గారికి.
ఈ స్వచ్ఛ భారత్ ని నరేంద్ర మోడీ గారు దాదాపుగా 9 సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ జన్మదినం అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ మన మహాత్మా గాంధీ కళ్ళద్దాలైనటువంటి లోగోను ప్రపంచవ్యాప్తంగా దానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని సేవా పర్వ పేరు మీద మొత్తము ప్రజలు నిరంతరం తిరిగేటువంటి దగ్గర దుర్గంధమైనటువంటివి ఉండకూడదని, ఏదైతే గవర్నమెంట్ ఆఫీసులలో పాన్లు తిని ఉమ్మేయడం, గుట్కలు తిని ఉమ్మేయడం, సిగరెట్లు తాగడం, బీడీలు తాగడం, ఇవన్నీ కూడా ఆఫీసులలో పడేస్తే ఆఫీసులో 24 గంటలు పనిచేసే అధికారులకు నానా రోగాలు వస్తాయని చెప్పి నరేంద్ర మోడీ గారు గుర్తించి కోట్ల రూపాయలు స్వచ్ఛ భారత్ పేరు మీద ఇవాళ గ్రామాలల్లో ట్రాక్టర్లు వచ్చినాయంటే స్వచ్ఛ భారత్ పేరు మీదనే ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ట్రాక్టర్లు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలకు కూడా నాకు తెలిసి కల్వకుర్తి మున్సిపాలిటీకి ఒక 10 కోట్ల రూపాయల వరకు స్వచ్ఛ భారత్ పేరు మీద నిధులు, సైడ్ డ్రైనేజీలు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కేంద్ర ప్రభుత్వము స్వచ్ఛ భారత్ పేరు మీద అనేక విధాలుగా కోట్ల రూపాయలు అందించడం జరిగింది. మరి ఏదైతే దీన్ని ప్రజలు స్వచ్ఛందంగా స్వీకరించాలి. ఇదేదో మున్సిపాలిటీ సిబ్బంది మాత్రమే పనిచేయాలి, వాళ్ళు జీతాలు తీసుకుంటలేరా, వాళ్ళు చేయొద్దా అని వాళ్ళు చేసే కష్టం వల్ల కల్వకుర్తిలో ఒక 30,000 జనాభా ఉండొచ్చు, 30,000 పైచీలు, 50,000 దాకా ఉండదు. 50,000 జనాభాకు 100-200 మంది మున్సిపాలిటీ సిబ్బంది పనిచేస్తే మొత్తం పూర్తి అయిపోతుంది అనుకుంటే కాదు. ఇవాళ ఈ స్వచ్ఛ భారత్ ఏంది, ఏదైనా కూడా మనం ప్రజలు ఎట్లా అయినా అంటే కొంత ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తెచ్చి మోరికాలువ వేస్తారు. మోరికాలువ కట్టింది నీళ్లు పోనీకే, కానీ మోరికాలువలో అంతా చెత్త ఊడ్చేస్తారు. చెత్త ఊడ్చేయడం వల్ల నీళ్లు స్టాగ్నెట్ అయితే అక్కడనే ఆగిపోతాయి. దానివల్ల దోమలు వస్తాయి, దానివల్ల ఈగలు వస్తాయి, అవి చిన్నపిల్లలకు అనేక రోగాలు వస్తాయి. కాబట్టి పబ్లిక్ లో అవేర్నెస్ రావాలి, పబ్లిక్ లో చైతన్యం తీసుకురావాలనే నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పెట్టిండ్రు. ఈ మున్సిపాలిటీ సిబ్బంది కూడా ఎంత అసలు అసహించుకునేటువంటి దాంట్లలో కూడా వాళ్ళు చేతులు పెట్టి మనం ఒక్కరోజు పనిచేస్తేనే ఎన్నో జాగ్రత్తలు తీసుకొని పనిచేస్తున్నాం. కానీ రోజు వాళ్ళు అదే పని చేస్తారంటే ఇవాళ చాలా మంది అవహేళనగా మాట్లాడతారు, ఏదో జీతం పనిచేస్తున్నారు, జీతాల కొరకు చేస్తున్నారు. ఇవాళ ఎంతమంది జీతాలు ఇచ్చినా ఈ పని చేయనికే వేరే వాళ్ళు వచ్చి చేయమని చూద్దాం, చేయలేరు. ఇలా చేసే వాళ్ళని గౌరవించాలి. అదే నరేంద్ర మోడీ గారు వారణాసిలా ఏదైతే సఫాయి మున్సిపాలిటీ సఫాయి సిబ్బందిని పాదాలు కడిగి ఆయన వాళ్ళకు ఒక గౌరవాన్ని తెచ్చింది. వాళ్ళు ఏదో కేవలం లేబర్ మాత్రమే కాదు, వాళ్ళు మన సమాజానికి వాళ్ళు ఎనలేని సేవ చేస్తున్నారు. రాజకీయ నాయకులు పదవుల కొరకు పదవులు వచ్చినాక ఏదేదో చేస్తుంటారు, కానీ వాళ్ళకి ఇచ్చే జీతాలే తక్కువ, ఆ జీతాలు కూడా సరైన టైంకు రావు, అయినా కూడా పనిచేస్తారు. వాళ్ళు చేసే పనిని మనం గుర్తించి భారతీయ జనతా పార్టీ వాళ్ళని సన్మానించి గౌరవించి వాళ్ళకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇది కానీ లేకపోతే ఎక్కడ పారేయడం చేయొద్దు. అంటే చాలా మటుకు అలవాటు ఏముంటుందంటే ఏదైనా మనకు అక్కరాలి ఫేకోమత్, ఫేకోమత్ అంటే విసిరి పారేయొద్దు. కొని దాన్ని అంతా కూడా ఒక డబ్బాలో గ్యాదర్ చేసి ఇవాళ తడి చెత్త పొడి చెత్త అని ట్రాక్టర్ల తడి చెత్త తీసుకుపోయి ఒక దిక్కు, పొడి చెత్త తీసుకుపోయి ఒక దిక్కు, ప్లాస్టిక్ కవర్ లాంటి ఒక దిక్కు, ఈ రేపు.